నమస్కారం, నేను మీ సౌమ్యశ్రీ. తెలంగాణ క్యాడర్కి చెందిన ఐఏఎస్ అధికారిని స్మిత సబర్వాల్ గారు చేసిన ట్వీట్ని ఖండిస్తూ అటు కేంద్ర ప్రభుత్వాలు, ఇటు యూపీఎస్సీ, అటు డిఓపిటి వాళ్ళు ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేస్తున్నారు. సివిల్ సర్వీస్ ఎంపికల్లో వికలాంగులకి కోటా ఇవ్వడంని తప్పుపడుతూ ట్విట్టర్లో ఒక కమెంట్ పెట్టారు. దీనికి గాను స్మిత సబర్వాల్ గారు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అని విద్యార్థుల రాజకీయ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే Rights of Person with Disability Act ప్రకారం, 2016 యాక్ట్ ప్రకారం మేము తనకి 6 నెలల నుంచి 5 సంవత్సరాల వరకు శిక్ష పడేదాకా మేము వదిలిపెట్టాం. అనేక మందిని సివిల్ అధికారులుగా తీర్చిదిద్దుతున్న బాలలత గారు 165వ ర్యాంక్ హోల్డర్. తను కూడా ఒక వికలాంగురాలే. జైపాల్ గారు ఒక పార్లమెంటియన్, తను కూడా ఒక వికలాంగుడే. ఇలానే మన జిల్లాలో, మన రాష్ట్రంలో ఎంతో మంది వికలాంగులు ఒక మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. వికలాంగులుగా ఉండడం ఒక తప్పు కాదు, అది పాపము కాదు. వాళ్ళని ఐఏఎస్ అధికారులుగా కాకుండా ఆపడానికి తనకేం రైట్స్ ఉన్నాయండి? స్మితా సబర్వాల్ గారు ఈ విషయంలో తను బహిరంగంగా అందరికీ క్షమాపణ చెప్పాలని మేము విద్యార్థుల రాజకీయ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. దీనికి గాను మేము ఎంత దూరమన్నా వెళ్తాం, ఎన్ని దీక్షలన్నా చేస్తాం, ఎంత కష్టమన్నా తీసుకుంటాం. ఎందుకంటే వికలాంగుల్ని కించపరుస్తూ మాట్లాడిన తన వ్యాఖ్యలు కరెక్ట్గా లేవు.